అన్నదాతల రాష్ట్ర మహాసభ దగ్గర మనం ఉన్నాం. మనతో పాటు ఒక రైతు ఉన్నాడు. రైతు పాట కూడా పాడతాడు. ఈ పాట మీరు ఇంతకుముందు యూట్యూబ్ లో కూడా చూసిండ్రు. తనే రాజిరెడ్డి అన్న. అన్న నమస్తే, బాగున్నావు అన్న?
నమస్తే నమస్తే, బాగున్నారా?
ఫస్ట్ మిమ్మల్ని కలవడం నాకు హ్యాపీగా ఉంది అన్న.
నేను మీ రాజారెడ్డి ఫ్రమ్ కామారెడ్డి.
అన్న అన్న
ఎందుకంటే అందరూ చూస్తుంటారు కనుక కామారెడ్డి మెయిన్ అవసరం అది. ఎందుకంటే నేను పెద్ద సింగర్ ఏం కాదు, అప్పటికప్పుడు అనుకోని రాసేటి. ఇప్పుడు ఇది కూడా నేను రైతు బాధ కోసం స్పెషల్ గా రైతుల కోసమే రాసినాము.
అన్న
ఈ లెవెల్ కించపరిచేది లేదు, మా బాధలు మాత్రమే వ్యక్తపరచడానికి మాత్రమే ఇది పాట రాసినాము. ఇది రైతులందరి కోసము, ఈ రైతులందరి కోసం ఇది అంకితం. ఇది చిన్నగా మనకు వచ్చి రాకుండా మీరు జర తప్పు పట్టద్దు, ఓకే?
పాడనా అన్న? మాకు అందులో అర్థమే ముఖ్యం, రాగంతో పని లేదు, మాకు అర్థం ముఖ్యమా?
ఏ ఓకే, అది రాంగ్ కూడా వస్తుంది. రాజ్యాలు మారినాయి, రాజులు మారినారు, రాజ్యాలు మారినాయి, రాజులు మారినారు, పాలకులు మారినారు, ప్రభుత్వాలు మారినాయి, అయినా నీ బతుకు మారలేదయో అన్నా రైతన్నా, నీ బాధ తీరలేదయో అన్నా రైతన్నా. తరాలు మారినాయి, తల రాత మారలేదు, పాలకులు మారినారు, పరిస్థితులు మారలేవు, రైతంటే రాజు అంటారు, రాతాలే మారలేదు. బాకీలు చేసి రైతు బతుకంతా ఆగమాయే, బాకీలు చేసి రైతు బతుకంతా ఆగమాయే. ఊరూర రైతులంతా ఊరి కొయ్యల పాలైరి, మాటిచ్చిన పాలకులు మరిసేమో పోయినారు, మాటిచ్చిన రైతులు మరిసేమో పోయినారు. అప్పులు చేసి రైతు ఆగాము అయిత ఉండే, ఆ తిండి పెట్టే రైతు తిప్పాల వడుతుండు, అన్నాము పెట్టే రైతు ఆగాము అయిత ఉండు. పాలాకులైతేనేమో పట్టించుకుంటలేరు, పాలాకులైతేనేమో పట్టించుకుంటలేరు. నాగాలి దున్ని రైతు నడిమిట్లాగమాయే, నాగాలి దున్ని రైతు నడిమిట్లాగమాయే. పడిలేసుకుంట రైతు పంటాలు వండిస్తే, ఉపవాసముండి రైతు ఊడిగమెంతో చేసే. దాలారి చేతిలో నా దండిగా మోసపాయే, దాలారి చేతిలో నా దండిగా మోసపాయే. లాభసాటి దార లేక లాసైత ఉండు రైతు, పంటాల భీమ రాక పాడైత ఉండు రైతు. పుట్టేడు కష్టము చేసి పుస్తేలు అమ్మవట్టే, పుట్టేడు కష్టము చేసి పుస్తేలు అమ్మవట్టే. పట్టించుకోక రైతు పానాలు ఇడువవట్టే, పట్టించుకోక రైతు పానాలు ఇడువవట్టే. రుణమాపిగా రుణమాపిగాక రైతు రణమైన జయ్యవట్టే, రుణమాపిగాక రైతు రణమైన జయ్యవట్టే. దినదీన గండమాయే బతుకూడు వర్గమాయే, దినదీన గండమాయే బతుకూడు భారమాయే. అవి గిట్లా మా రైతు గోస అది అప్పటిదప్పుడు అనుకున్నది. అంటే ఎంత ఆవేదనతోని ఎంత ఆవేశంతో వచ్చింది ఇది. నేను ఒక సింగర్ని, దానికంటే ముందు రైతును. ఈ రైతు వాస్తవం ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఇప్పుడు మనం కొన్ని మాటలు చెప్పుకోవాలి. ఒక ఫ్యామిలీని మనం మెయింటైన్ చేయడానికే కష్టమవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనకు కొన్ని లొసుగులు నడుస్తుంటాయి. ఓకే, మనం ఏంటంటే ఆయన పూర్తిగా చేస్తలేడనం కూడా అది విరుద్ధము. ఒక రకంగా ఇప్పుడు పది సంవత్సరాల కేసీఆర్ పాలన కంటే ఒక నయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అందరం మనం రైతులమే ఉన్నాం, ఇందులో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు.
పది సంవత్సరాలలో చేయని రుణమాఫీ లక్ష రూపాయలు ఈయన చేస్తున్నాడు, సంతోషపడతాం. కాకపోతే ఇవన్నీ కొండీలు పెట్టకుండా ఆయన ఏమనంటే బేషరతుగా అందరికి రెండు లక్షల రుణమాఫీ చేస్తాం.
కొండీలు కాదు, సగం మందికి అయినాయి అనేది
నేను అదే అదే సార్ ఏమంటారు ఇప్పుడు వాస్తవం ఏంటంటే అందరికీ రెండు లక్షల రుణమాఫీ అందరికి చేస్తామన్నారు. ఒకవేళ నా నా డౌట్ ఏంటంటే రెండు లక్షల రుణమాఫీ అంటే ఒకవేళ రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకంటే సెకండ్ ఆప్షన్ అది, దాని ఉన్న వాళ్ళకి ఇంకోటి తర్వాత
రెండు లక్షల లోపటి ఉండి కూడా టెక్నికల్ ఇష్యూ అని ఫ్యామిలీ గ్రూపింగ్ అని ఆపేసారు కదా.
నేను అదే కదా, నేను- నేను- నేను బాధపడేది నేను అనే బాధపడి కూడా అదే సార్, రెండు లక్షల మీద అంటేనేమో ఓకే మాకు ఎలిజిబుల్ కాదు, అది మేము కడతామా లేకపోతే లేకపోతే మేము కట్టకుంటే కూడా మా బాకి మాకే ఉండని మీరు రెండు లక్షలు రుణమాఫీ చేస్తే కూడా మిగతా ఉండొచ్చు.
ఐదున్నర లక్షల మంది ఉన్నారు ఇవాళ ఆ, ప్రతి రైతుకు చేస్తామని చెప్పినాక రెండు లక్షల కంటే మీద ఉన్నప్పటికి కూడా నీ రెండు లక్షలు నువ్వు వేసేసేయి, మేము కట్టుకుంటాం, మేము రెన్యువల్ చేసుకుంటాం, వ్యవసాయం మాకు నేర్పకూరి అని అంటారు రైతులంతా డైరెక్ట్.
అదే- అదే కాదు సార్,
లోన్లు ఇయ్యాలి, మేము తెచ్చుకుంటలేము, మేము ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో తెచ్చుకుంటున్నాం, ఎప్పటి నుంచో కట్టుకుంటున్నాం.
అది కాకుండా కూడా ఈ రెండు లక్షల లోపల ఉన్నాయి కూడా రాలేవు.
మీరు వేయాల్సింది అయ్యూరి.
అది రెండు లక్షల లోపల ఉన్నాయి కూడా కొన్ని రాలేవు, ప్రత్యక్షంగా ఉన్నాయి. అది ఏదో స్పెషల్ గా చెప్పేది ఏం కాదు. అది ఏ టెక్నికల్ ప్రకారం ఉన్నాయి ఏంటి ఏం కదా అసలు వాస్తవం అంతకంటే ముందే అన్ని రెడీ చేస్తామన్నారు. రెండు లక్షల మీది అయితేనేమో ఆప్షన్ సెకండ్ ఆప్షన్ ఉంది, రెండు లక్షల లోపడి కూడా కాలేదు. మళ్ళీ ఇంకో లక్ ఏంటిదంటే అది అది కిస్మత్ కొద్ది ఆల్రెడీ కేసీఆర్ హయాంలో ముందు అయిన వాళ్ళు కూడా మన ఫస్ట్ లిస్ట్ లో వాళ్ళే అయినాయి, సంతోషపడతాం వాళ్ళే అయినాయి.
ఇప్పుడు కూడా వాళ్ళే అయినాయి. మన తోటి రైతులే వాళ్ళు, సంతోషమే, కానీ అందరికి కావాలి కదా,
ఎవరైనా కావచ్చు. అందరికి కావాలి. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇంతకు ముందు ఒక రకంగా ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ చేసే లెక్కలు కూడా ఆయన చేసిన తప్పిదంతో కూడా ఓడిపోయాడని మనం ఒప్పుకోవచ్చు ప్రత్యక్షంగా. ఎందుకంటే ఇంతకుముందు కూడా చెప్పిన ఇక పిచ్చితుల పాలన అంటే ఎట్లుంటదంటే అది మ్, ఇంతకుముందు పుస్తకాలలో చూసినాం, పిచ్చితులకు ఎట్లుంటే ఆల్రెడీ ఇప్పుడు మ్, ప్రత్యక్షంగా చూస్తున్నామని చెప్పినాం. ఇతను కూడా అదే తోవల పోకుండా, ఎందుకంటే వాస్తవంగా ఇప్పుడు బస్సు గురించి అడిగిన వాళ్ళు బస్సు ఫ్రీ ఎక్కిపోయిన కూడా తిడుతున్నారు, మళ్ళీ కనీసం ఫ్రీ ఎక్కిపోతున్నారు. వీని తలపండు వల్ల కనీసం ఏంటంటే ఇంతమంది ఒత్తుకుంటే ఉన్నాం ఇప్పుడు. మరి అదే చూడండి సరే, ఉదాహరణకు ఇప్పుడు అదే బస్సు ఫ్రీ అంటేనే ఎక్కుతున్నారు, ఓన్లీ ముప్పై రూపాయల కోసం కూడా మూడు వేలు అయినా సరే దవాఖానలో పెడుతున్నారు, ఎన్ని టెస్ట్లకైనా పెడుతున్నారు. మరి అదే చూడు, ఓన్లీ ముప్పై రూపాయల కక్కుర్తి పడి బస్సు ఎక్కుతున్నారు, మరి మూడు లక్షలు మిగిలిపోతాయి, ముప్పై వేలు మిగిలిపోతాయి. ఇక పిల్లల్ని మరి గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూళ్ళలో ఫ్రీగా చదివించుకోవచ్చు, ఫుడ్ ఫ్రీ ఉన్నది, పుస్తకాలు ఫ్రీ ఉన్నాయి, డ్రెస్సులు ఫ్రీ ఉన్నాయి. ఆ ముప్పై వేల కానీ చూస్తలేరు, ముప్పై రూపాయలు కానీ మాత్రం మురిసిపోయి ఎక్కుతున్నారు. ఇప్పుడు మేము వచ్చినప్పుడు చూసాం సార్, వాస్తవంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు అలా రాసి పెట్టుకొని ఈ బస్సులో స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ నడుము నొప్పులు, ఈ రోగాలు మాత్రం ఖచ్చితంగా స్టార్ట్ అయినాయి. వీళ్ళ పుణ్యమాని హాస్పిటల్ కూడా నడుస్తాయి. అది గమనిస్తలేరు వాళ్ళు. ఏమనుకుంటారు తెలుసా, ఏం లేదు మేము పోయిన వచ్చినాం కానీ మూడు గంటలు నిలబడతారు, మళ్ళీ బస్సులో నిలబడతారు, అన్ని రకాల ఇబ్బంది పడుతారు. ఇది మాత్రం వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మాట ఇచ్చింది అన్ని క్లియర్ చేసుకోవచ్చు, ఇది అనవసరంగానే ఇప్పుడు కూడా తీసేస్తే నష్టపోయింది ఏం లేదు. మళ్ళీ కాకపోతే వాళ్ళ భయం ఎట్లుంటదంటే మళ్ళీ ప్రతిపక్షాలు తీయాలి ఏమండి ఇప్పుడు
పెట్టినది తీస్తే పరిశానే కదా. ఇవాళ ఆరోగ్యశ్రీ తీస్తే బతుకుతారా, దళిత బంధు తీసేస్తే నడుస్తుందా, కళ్యాణ లక్ష్మి తీసేస్తే ఒప్పుకుంటారా?
అంటే ఏంటంటే సార్ ఇప్పుడు దానికి దీనికి బాగా డిఫరెన్స్ ఉన్నది సార్, మీరు గమనించండి. అది అత్యవసరం, అది ఇది అనవసరంగా పెట్టిండి, ఎందుకంటే వీళ్ళు గొప్ప కోసం పెట్టుకున్నది. యాక్చువల్ గా దీనికోసం ఓట్లేం వల్లేవు అవి అనుకోకుండా ఏదో ఇది మా- మా- ఏంటి సార్ ఇక్కడ కర్ణాటకలో ఇచ్చిన ఉద్దేశం ఇది చేసిండు, కానీ యాక్చువల్ గా అది వాళ్ళకు కూడా తెలుసు ఇప్పుడు ఇది ఫెయిల్ స్కీమ్ అని వాళ్ళకు కూడా తెలుసు.
అంటే ప్రతి ఎన్నికలల్లా మొగోళ్ళకే క్వార్టర్ సీసాలు ఇచ్చిపోతారు, మొగోళ్ళకే పైసలు ఇచ్చిపోతారు, మొగోళ్ళకే మందు మటన్ పెడతారు కదా, ఆడోళ్ళకే ఇస్తలేరు అనేది ఒక పేరు వచ్చిందని చలో ఈసారి ఇచ్చేసిర్రు.
ఇది లైఫ్ లాంగ్ ఇస్తామని కాకపోతే ఇది లైఫ్ లాంగ్ కూడా భారం పడుతున్నారు సార్. వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు ఒక రకంగా మనము welcome చెప్తాం.
సార్, మహిళలకు
అన్న అన్న మాట్లాడతాను అన్న మాట్లాడతాను ఒకరొకరు మాట్లాడతాను.
ఇప్పుడు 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 మనం ఏంటిదంటే వాస్తవంగా కొన్ని మనము ఇప్పుడు ఇప్పుడు అంతకుముందు ఏమన్నారు కేసీఆర్, అరే ఇప్పుడే కదా ఐదు సంవత్సరాలు కూడా మేము ఇప్పుడే వచ్చినామా, ఇంకోసారి ఛాయిస్ ఇమ్మన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంకో విషయం ఏంటి, ఇట్లా చేస్తే ఇంకోసారి ఛాయిస్ కూడా రాదు, హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా కావచ్చు అది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పటికి కూడా ఛాయిస్ ఉన్నది, ఈయన ఈయన చేసుకోవడానికని ఛాయిస్ ఉన్నది, ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్, ఉమ్.
నేను దానికి కాదంటలేను. ఈ అనవసరమైన వీటికి పోయి కంటే అత్యవసరమైన ముందు చేయాలి సార్.
ఓకే. ఉమ్,
కొన్ని గవర్నమెంట్ ఎట్లుంటే అంటే పోలేము. ఎంతకుముందు ఇంతకుముందే ఉండే ఉదాహరణకు ఏదో ఊరుకోవడానికి ఇష్టపడి ఏరుకోవడానికి సర్ది కట్టిరట, అది కట్టని కట్టిరంటే వీడు ఏరే తిడతా, ఎరిగిన తర్వాత మళ్ళీ ఆగలేదు ఇంకే ముందు తిడతాడు, ఇంకా ఊరుకోని ఎట్లా తింటాడు అని అట్లా అయిపోతుంది.
ఉమ్, ఉమ్. ఆ. ఓకే, ఇక్కడ రైతులకు సంబంధించి ఇంత పెద్ద సమావేశం జరిగింది కదా, రైతులంతా ఏం కోరుతా ఉన్నారు, ఏం కావాలి మీకు ఇమీడియట్ గా?
ఇప్పటికైనా
అంటే రుణమాఫీ ఎలాగో సగమే అయ్యింది, ఇంకా వాళ్ళు చేయాల్సినటువంటి పనులన్నీ చేయమని కోరుతున్నారా, లేకపోతే రేపు భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి?
ఏం లేదు సార్. వాస్తవంగా ఏంటంటే పబ్లిక్ కూడా ప్రతి గవర్నమెంట్ కూడా ఏమైపోయిందంటే రైతులు సంఘటితంగా ఉండరు.
ఉమ్,
ఎందుకు ఉండరు అంటే ప్రతి రైతు ఏదో ఒక పార్టీలో ఉంటాడు.
ఉమ్,
వాడు ముందుగానే చెప్తాడు, అరే చూడరా పోయి మనమే మన పార్టీ కదా పోయి వాడు ఏం మాట్లాడుతున్నాం అంటారు.
ఉమ్, ఉమ్,
ఈ డిస్టెన్స్ తోని లాస్ట్ ఇప్పుడు కూడా చూడండి సార్, వాస్తవంగా లాస్ట్ ఎండింగ్ మూమెంట్ లో వాళ్ళు ఇక విధిలేని పరిస్థితిలో ఉండలేక వాళ్ళు పోతురు వీళ్ళు పోతురు అనే ఉద్దేశంతో వచ్చేసారు.
ఉమ్, ఉమ్,
వాస్తవం కూడా ఏంటంటే ప్రతి ప్రభుత్వం ఏమనుకుంటారు అంటే వీళ్ళు రైతులు సంఘటితంగా ఉండరు, నాకు నష్టపోయింది ఏం లేతే సగం మంది మనోళ్ళు ఉండరు.
ఉమ్, ఉమ్.
అది ఎప్పటికైనా ఇప్పుడు ఇంతకుముందు ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు అయినా రైతుల కోసం ఓడిపోయింది, మీరు ఆల్రెడీ రాసి పెట్టుకోవచ్చు. అప్పుడు ఏమన్నాడంటే ఆల్రెడీ ఇది ఏదో వ్యవసాయం దండగా అన్నాడు, వ్యవసాయం దండగా అన్నాడు,
వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగా అన్నాడు, కరెంటు వైర్ల మీద బట్టలు ఆరేసుకోవాలన్నాడు.
బట్ వ్యవసాయం దండగా అన్నాడు. వాస్తవం ఇప్పటికి కూడా ఆలోచన చేయాలి రైతు అంటే ప్రతి ఒక్కరిని. ఇప్పటికి కూడా అసలు బాధ ఏంటంటే మీరు గమనించండి సార్, ఇప్పుడు ప్రతి ఒక్క పార్టీలు ఏ పార్టీలో ఉండొచ్చు, ఒకటి ఆగండి సార్, ఏ పార్టీలు ఉండొచ్చు.
ఉమ్, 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 ఉమ్,
టమాటాలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయలు అయితే మొత్తం మీద రోడ్డు ఎక్కుతారు.
ఉమ్,
ఉల్లిగడ్డ ఇరవై నుంచి యాభై రూపాయలు, వాస్తవంగా యాభై రూపాయలు లోపల ఉంటే అసలు రైతు కల్లా ఒక రూపాయి కూడా మిగలదు సార్.
ఉమ్,
అంటే నేను ఒక రైతుగా చెప్తున్నాను, నేను కొనేటప్పుడు కొంటా కానీ అదే సార్ ఇప్పుడు టూత్ పేస్ట్ అప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. మెడిసిన్ మీకు తెలుసు కదా సార్, ప్రతి నాలుగు నెలలు కూడా రేటు వేస్తూనే ఉంటాడు. దాని గురించి ధర్నా ఉండదు, ఏది ఉండదు, ఏది ఉండదు.
ఉమ్,
ఏమున్నా రైతు ఏమున్నా రెండు రెండే విషయాల టమాటా పెరిగితే రోడ్డు ఎక్కుతారు.
ఉమ్,
మరి అదే టమాటా ధర లేక రోడ్డు మీద వస్తే దానికి ఏముండదు.
ఉమ్, ఉమ్.
ఇవి మారాలి సార్. వాస్తవం ఏంటంటే రైతు వండించిన దానికి
మళ్ళీ దానికి నిర్ణయించే శక్తే లేదు కదా రైతు దగ్గర.
నేను మేము మేము అనేది అది ఒకటి సార్, వాస్తవంగా రైతు వండించిన దానికి మా
ఆ, మీరు పండించిన దానికి మీరు రేటే కట్టలేరు, మీరు అవతల కట్టాలి మీ రేటు.
నేను అదే నేను అదే అయిపోతుంది. వాస్తవం ఎట్లుందంటే నేను పండించిన దాన్ని కూడా నువ్వే అన్న లెక్క అయిన తర్వాత ఒక రైతు లాస్ అయ్యేది కాదు.
ఆ, ఆ. ఇది ఎప్పుడు మారాలి, ఇది ఎట్లా మారాలి, ఎప్పుడు మారాలి, మరి రైతులు చైతన్యం ఎప్పుడైతారు మరి?
ఒకటే విషయం సార్, ఎంత చైతన్యం అనేది కొంచెం కష్టం సార్, అనుకున్నంత ఈజీ కాదు అది, మనం అనుకున్నంత ఈజీ కాదు.
ఉమ్,
కాకపోతే మేము ఇప్పుడు ప్రస్తుతం ఈ పూర్తయిన పబ్లిక్ అంటే మీరు చూడండి, డబ్బులు ఇస్తే వచ్చిన పబ్లిక్ కాదు, ఇవాళ జెన్యున్ గా చూడొచ్చు, స్వచ్ఛందంగా వచ్చిర్రు, ఎవరి వెహికల్ వాళ్ళు వచ్చిర్రు, ఏంది వీడికి మాత్రం అది కూడా దాతలతో ఫుడ్ అరేంజ్ చేసారు తప్ప స్వచ్ఛందంగా వచ్చిర్రు.
ఉమ్. చాలా స్వచ్ఛందంగా వచ్చారు, నేను అదే చూసిన చాలాసేపటి. ఉమ్, ఉమ్,
ఈ పూర్తి వచ్చినందుకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం, పాదాలు వందనం చేస్తున్నా. ఈ పూర్తి చైతన్యం ఉంటే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు నా నా ఉద్దేశం ఏంటంటే నువ్వు ఈ కాలు పట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ గల్లబట్టే హక్కు కూడా నీకు లేదు.
ఉమ్, ఉమ్.
మనం సామరస్యంగా అడిగి హక్కులు సాధించుకోవాలి అంటే మనం యూనిటీగా ఉండాలి.
హక్కులు సాధించుకోవాలి మనం అంతే.
మనం అడిగే దాంట్లో కూడా, మరి ఇప్పుడు అడిగే దాంట్లో కూడా కొంతమ్మ కోరికలు ఏం లేవు. వరంగల్ డిక్లరేషన్ లో ఏది ఉన్నదో అదే మనం చేయమని చెప్తున్నాం.
వాళ్ళు ఇచ్చిన మాటనే అడుగుతారు కానీ మీ దగ్గర కొత్త డిమాండ్లు ఏం లేవు.
వాళ్ళు ఇచ్చిన రైతులు కొత్తగా ఏం డిమాండ్ చేస్తలేరు,
వాళ్ళు మాట ఇచ్చిందే అడుగుతారు మీరు.
ఏం లేదు సార్. ఇప్పుడు విషయం ఎట్లుంటదంటే ఇప్పుడు వాస్తవంగా కేసీఆర్ చేసిన వీటికే పోతుండే అనుకున్నాం. కానీ ఈయన కూడా కనీసం ఏంటంటే అది జరిగిందని మనం దృష్టిలో పెట్టుకొని రైతులనే విషయం కాదు, ప్రతి ఒక్కరికి ఎవరు ఇచ్చిన మాట వాళ్ళను ముందో ఎనుకో ముందో ఎనుకో కంటిన్యూ చేసుకుంటూ పోతే ఇన్ ఫ్యూచర్ లో వాళ్ళకు ఉంటది, మాకు కూడా ఉంటది. అరే మేము వేసినందుకు కూడా ఒక తృప్తి ఉన్నదని. ఎందుకంటే ఆయన ఒక రైతే, మీరు గమనించండి, రేవంత్ రెడ్డి కావచ్చు, ఆయన ఆయన ఒక రైతే. రైతు బాధ వాస్తవంగా ఏంటంటే
వాళ్ళు రైతులైతే రైతుల బాధలు తెలవాలి కదా. వాళ్ళకు ఏం తెలిసింది వాళ్ళకు?
నేను ఏమంటున్నా సార్, ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే అయితే ఇప్పుడు
తుమ్మల నాగేశ్వరరావు మూడు మాటలు మార్చిండు. రెండు లక్షల కంటే మీద వాళ్ళు కట్టకపోయినాడు అన్నాడు ఒకనాడు, కట్టిన తెల్లార పడతాయని ఒకనాడు అన్నాడు.
ఒకనాడు అన్నాడు,
మొన్ననేమో మీరు కట్టకుంటే నేను చెప్పేదాకా షెడ్యూల్ ప్రకటిస్తా అంటాడు. ఆయనకు నచ్చింది నచ్చినట్టు చెప్తాడు. నేను బిక్నూరు టోల్ గేట్ కాడికి వచ్చి చెప్తాడు, మేము ఆలోచిస్తున్నాం రెండు లక్షల కంటే మీద ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం. ఎన్ని రోజులు ఆలోచిస్తారు ఇంకా అని అడుగుతున్నారు రైతులు. మరి
అది ఆలోచన రెండు లక్షల ముందు లేదు ముందుగా చేయాలి కదా సార్. నా బాధ ఏంటంటే అది ఆలోచన లిస్ట్ లో ఉన్నది సెకండ్, అది రెండు లక్షల లోపడంలో ఎందుకు కాలేదు, అది ఎందుకు టెక్నికల్ ఇష్యూ వాళ్ళ ప్రాబ్లం కదా, రైతు ప్రాబ్లం కాదు అది. రెండు లక్షల లోపల అయితే టెక్నికల్ ప్రాబ్లం, అది బ్యాంకులో ఎగరదు, అదైతే క్లియర్ చేయాలి కదా
ఓకే, ఇది ఇప్పుడు వీళ్ళకు స్థానిక సంస్థల ఎన్నికలలో ఏమన్నా వ్యతిరేకత అవుతుందా? ఎట్లా ఉన్నారు అంటే గ్రామాలలో రైతులంతా ఏమనుకుంటారు? డైలీ నాకు వచ్చే కాల్స్ అయితే నాకు తెలుసు, ఊర్లలోకి వస్తే మేము రానియం అనే పరిస్థితి కనిపిస్తా ఉంది.
కంపల్సరీ సార్.
ఏ ఎమ్మెల్యే కాంగ్రెస్ వాళ్ళు కనబడతలేరట, వస్తలేరట.
అయితే విషయం నేను ఏమంటున్నా సార్, కంపల్సరీ. అయితే ఏంటిదంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు మన ఇండివిజువల్ మీకు కొంతమంది చెప్పొచ్చు, చెప్పని వాళ్ళు కూడా లోపల బాగుంది ఉన్నారు. ఎందుకంటే చూడు మా దగ్గరికి వస్తాడు కదా, ఇప్పుడు ఇంకా ఫ్యూచర్ ఉందని ఆలోచన ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఒక్కదాని కోసమే కాకుండా ఫ్యూచర్ కోసం కూడా ఆల్రెడీ మేము ఆల్రెడీ వాళ్ళకు నమ్మి మేము ఓటేసి గెలిపించుకున్నందుకు కూడా అందరికీ న్యాయం చేయాలంటే వాళ్ళ దగ్గర ఉన్న చేతులు లేదనే సమస్య కాదు. ఇప్పుడు దేనికో దేనికో పెట్టే కంటే కూడా ఈ రైతులను ముందుగా చూసుకోవాలి. ఇప్పుడు విషయం ఎట్టుంటుంది అంటే సార్, ఇప్పుడు తల్లి ముందుగా ఆల్రెడీ మనం మన తిండి కోసం ఆలోచన చేస్తున్నట్టు, ఇక తర్వాత వాడు యుద్ధానికి పోతుంటే దొంగతనానికి పోతున్న సెకండ్ ఆప్షన్ అది తండ్రి ఆలోచన.
కరెక్ట్.
అది అందుకోసం ఏంటంటే ఒక తండ్రి పాత్ర ఉన్నప్పుడు అందరికీ న్యాయం చేయాలి.
ఓకే,
మళ్ళీ ఒకటి ఏంటంటే వాస్తవంగా ఇప్పటికి కూడా ఏ రైతైనా ఇచ్చినోడే కానీ దేయి అని అడగలేదు సార్, నువ్వు పర్ఫెక్ట్ రాసి పెట్టుకో, సిగ్గు అనిపిస్తుంది దానికి. ఏ రైతుని ఖచ్చితంగా అప్పు చేసినా సరే ఇంటికి వచ్చినోడికి మాత్రం వాపస్ పోగొట్టాడు, అదే నీళ్ళు కాక ఏదో కానీ ఇంత ఫుడ్ పెట్టి వెళ్ళగొడతారు. కాకపోతే ఏంటంటే రైతులు మళ్ళీ గొంతెమ్మ కోరికలు కోరతలేరు, నీకేం రాజ్యం రాసేయమంటలేరు, ఇంకేం పదవులు అడుగుతలేరు. ఏమున్నా మేము పండించిన వరకు మాకు మద్దతు ధర ఇవ్వమంటున్నారు.
దాంతోపాటు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి కదా.
మద్దతు ధర ఇయ్యాలి.
అదొకటి. అంటే విషయం ఏంటిదంటే
మద్దతు ధర అంటే విత్తనాలు కూడా విత్తనాలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీయాలి సార్. ఒక ఇరవై రెండు ఇరవై రెండు వందల.
ప్రతి ఒక్కరికి తెలుస్తారు, మన పంట వేసినప్పటి నుంచి ప్రతి ఒక్కరికి ఎంత బడ్జెట్ అవుతుందో తెలుసు. దాని మీద కనీసం ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినా మాకు సంతోషపడదామనే ఆలోచన. ఇప్పుడు కూడా అడుక్కునే లెక్కలు తప్ప ఇంకా ఆశించడం ఇంకా మీరు చేసే చేతి ఏం లేదు సార్.
Okay, thank
ఇప్పటికైనా కనీసం రైతును ఆలు ఆదుకోవడానికి ఒక్కసారి ఆలోచన చేస్తే సరిపోతుంది సార్.
you
పెద్దగా దీనికి ఏదో ఇంకేదో రాజ్యాలు విద్యలు అవసరం లేదు.
thank you Rajireddy sir, thank you.